Hi friends, welcome to Hanshu family. ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే, మనము ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లలతో గేమ్ ఆడించిపోతున్నాము. ఈ గేమ్లో విన్ అయిన వాళ్ళకి చాక్లెట్ ఉంటుంది. ఎవరైతే లాస్ట్లో వస్తారో వాళ్ళైతే కన్ఫర్మ్ ఒక సీక్రెట్ పనిష్మెంట్ అయితే తీసుకోవాలి. Okay okay ready? So ఒకసారి మన పార్టిసిపెంట్స్ అందరూ ఇటు రండి. ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇట్లా. We have five participants here. See, చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఉన్నారు. సో వాళ్ళందరి చేత మనము గేమ్ ఆడిద్దాము. విన్ అయిన వాళ్ళకి చాక్లెట్, ఓడిపోయిన వాళ్ళకి not that is a secret punishment.
Chocolate. Secret.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
Okay, let's ready? Everyone ready to play the game?
Yes. Yes.
Okay, సిద్ధంగా ఉన్నారా? ఓకే, ఇప్పుడు నేను మీకు గేమ్ ఎలా ఆడాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు టైం లిమిట్ ఉంటుంది. ఆ టైం లిమిట్ లోపు ఎవరైతే ఫాస్ట్గా ఫినిష్ చేస్తారో వాళ్ళు విన్నర్స్, ఎవరైతే లేట్గా ఫినిష్ చేస్తారో వాళ్ళు లూజర్స్. ఓకే, విన్ అయిన వాళ్ళకి చాక్లెట్, లూజ్ అయిన వాళ్ళకి secret punishment.
Loser secret punishment.
Okay, let's get into the video. So ఇక్కడ మన దగ్గర కొన్ని జ్యూస్ తాగే గ్లాసెస్ అయితే ఉన్నాయి, అలాగే కొన్ని బెలూన్స్ ఉన్నాయి. మనకు నచ్చినటువంటి కలర్తో ఒక బెలూన్ తీసుకోవాలి. తీసుకొని ఈ బెలూన్ని నోట్లోనే పెట్టుకొని నోట్లో నుంచి బయట తీయకూడదు
రా ఓ అమ్మ పడవ.
గేమ్ అయిపోయే వరకు. ఓకే, నుంచి బయటకు తీస్తే ఎలిమినేట్. బయటకు తీయకుండా ఇలా పెట్టుకొని ఇలా ఒక గ్లాస్లో ఒక గ్లాసు మనము ఇలా వేయాలి. అలాగా ఇక్కడ ఉన్నటువంటి ఎయిట్ గ్లాసెస్ ఉన్నాయి. ఎయిట్ గ్లాస్ని అన్నింటిలో ఒకదాంతో ఒకటి ఇలా పెట్టాలి. సో మిడిల్లో నేను తీసినట్టు ఇలా బెలూన్ని బయటకు తీయకూడదు. ఓకే, బెలూన్ ఇలాగే నేను ఫస్ట్ మీకు ఎలా ఆడాలో చూపిస్తాను మొత్తం గేమ్ని చూడండి. సో ఇలా అయితే ఎవరు ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్స్, ఎవరైతే లేట్గా చేస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఓడిపోయిన వాళ్ళకి సీక్రెట్ పనిష్మెంట్, గెలిచిన వాళ్ళకి chocolate. Okay, so everyone ready to play?
Yes.
Okay, so first ఎవరు వస్తారు, లేదంటే మనం ఎలా డిసైడ్ చేద్దాము? ఓన్ డిసైడ్ చేస్తారు ఎవరు ఫస్ట్ ఆడాలి సెకండ్ ఆడాలని. మనం అంతా టోటల్గా ఫైవ్ పార్టిసిపెంట్స్ ఉన్నారు కాబట్టి okay, Bhuvan will decide. Okay Bhuvan, ఫోన్ ఇది ఎవరికి? ఎవరు ఆడాలి? ఏ ಯಾರು ಕೇಳಬೇಕು ಫಸ್ಟ್?
Hitesh.
ಇದು ಇದ್ಯಾರು ಈ number?
Sara.
Sara, Sara third. ಹ್ಞೂ ಇದು
Mahita.
Mahita fourth. ಇದು
Vanashi.
One S D second. So first
Chinchana.
Chinchana. Okay, first Hitesh, second Sara, third Mahitha, fourth Varna.
Sara, fourth Varna. Varna first Hitesh, second Sara,
ఎవరు first? Hitesh, second Sara,
No, second Varnashree.
second
second second Varna. Okay, second Varna, third third Sara, fourth Mahitha.
Sara, fourth Mahitha.
Okay, only four participants.
Okay. And sin Sinchana నై next fifth Sinchana.
Fifth Chinchu, నువ్వు కూడా Fifth Chinchana. Okay, total five participants.
Okay.
Okay, first ఇప్పుడు హితేష్ పార్టిసిపేట్ చేస్తాడు. బెలూన్ ఆల్రెడీ తీసుకున్నావా? ఓకే, బెలూన్ తీసుకున్నావు. ఇక్కడ ఎయిట్ గ్లాసెస్ ఉన్నాయి, తెలుసు కదా గేమ్ నీకు.
హా.
ఎయిట్ గ్లాసెస్ని టైమర్ ఆన్ చేస్తాను. టైమర్ ఉంది ఇక్కడ మనకి. టైం లిమిట్ ఏం లేదు. సో పిల్లలు కాబట్టి టైం లిమిట్ ఏం లేదు. ఎవరైతే తక్కువ టైంలో పడతారో వాళ్ళు విన్నర్స్, ఎవరు ఎక్కువ టైం తీసుకుంటారో వాళ్ళు లూజర్స్. ఓకే, మనం టైమర్ పెడదాం. స్టార్టా?
Start Hitesh.
నువ్వు నువ్వు ఆల్ ఆన్ పెట్టుకో. Okay Hitesh ready? Timer on చేస్తున్నాను. స్టార్ట్. బెలూన్ తీయకూడదు నోట్లో నుంచి. ఏ you can encourage whatever you want. Comments ఏమైనా చేయొచ్చు మీరు, చేయండి. ఎంకరేజ్, కమాన్ మహితా, మీ అన్న గేమ్ ఆడుతున్నాడు, కమాన్ అన్న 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 అను అను మహితా ఎలా? Come on Hitesh, come on. Wow, twenty five సెకండ్స్లో ఆల్మోస్ట్ డన్.
Wow,
పడిపోకూడదు గ్లాసెస్.
అది హెల్ప్ చేయొచ్చు, అటుపక్క పెట్టచ్చు.
బెలూన్ తీయకూడదు పాపం హితేష్. హితేష్ బుగ్గ బూరె. Wow, come on, come on Hitesh, good good time, just fifty three seconds. Come on, come on, good good good.
wow అనండి, Wow అనండి.
Wow, super. Time stop. ఇక్కడ వన్ మినిట్ ఉంది, but fifty eight seconds. Hitesh good.
Well played, well played.
Fifty eight fifty eight సెకండ్స్లోనే Hitesh ఇప్పుడు వర్ణ పార్టిసిపేట్ చేస్తుంది. హితేష్ ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్లో క్లోజ్ చేస్తాడు. ఒక one minute. Okay, let's start. Come on, come on, come on, come on Varna, you can you can do it.
Cool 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 cool. Okay, balloon తీయకూడదు.
Varna.
Come on come on, fast fast fast. వాళ్ళని తీ క్లిప్. Come on come on Varna, come on. Table touch చేయొద్దు, టేబుల్ టచ్ చేస్తే బెలూన్ పడిపోతాయి glasses. Okay, come on come on come on come on come on.
Oh okay okay okay.
Okay, oh ఈ టేబుల్ సరిగా లేదు. Okay, come on come on come on come on Varna, come on, you can do it, you can do it. Okay, come on.
Anshu.
Wow, super.
Wow,
One one minute eighteen సెకండ్స్లో వర్ణ కంప్లీట్ చేసింది.
One minute eighteen seconds.
వదులు వదులు వదిలే.
ఇప్పుడు వరకు అయితే ఫస్ట్ వచ్చేసి హితేష్. ఓకే, సెకండ్ ప్లేస్ చూద్దాము. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో Sara.
Sara.
Sara, welcome welcome to Sara.
Sara,
Aunty.
Okay, table table కదిలించొద్దు, table కదిలిస్తే గ్లాసెస్ పడిపోతాయి. Okay okay ready start. వాడుకున్నా.
let start Sara.
Come on Sara, come on. Hitesh fifty eight seconds. నువ్వు బీట్ చేస్తావా బీట్ చేయవా చూడాలి. ఇది లేదు, ఇది పడిపోలేదు. Come on come on come on Sara Sara. Oh cool cool cool, నిదానంగా నిదానంగా. That's it. Oh twenty three seconds. Oh super fast super fast. Oh super Sara. Oh just thirty seconds. Oh super.
Wow,
Just thirty సెకండ్స్లో సారా అయితే first Sara thirty seconds, Hitesh fifty seconds, Varnasri వచ్చేసి వన్ మినిట్ టూ సెకండ్స్ అయింది.
next చూడాలి.
సో ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో మహిత పార్టిసిపేట్ చేస్తుంది. మహిత చిన్నపిల్ల కాబట్టి పడిపోతే మేము హెల్ప్ చేస్తాం అన్నమాట.
స్లోగా ఆడలే, ఓకేనా?
Okay, ready start Mahitha, come on Mahitha.
Start.
Glass balloon పట్టుకో, ఇక్కడ ఇక్కడ హోల్డ్ చేయాలి అట్లా అట్లా. ఓకే, ఏం కాదు, కమాన్. అక్కడ అక్కడ హోల్డ్ చేయి. అది సూపర్, that's it.
Wow, దాంట్లోకి వేసినప్పుడు ఎయిర్ వదిలే.
టచ్ చేయలేదులే. ఇప్పుడు ఏ రోజులు. Okay, super, that's it.
అలా
Come on come on Mahitha. ఓమ్మా ఏం వేణు బొమ్మ.
నువ్వు కావాలంటే నిలబడుకొని చేయలే, నిలబడుకొని చెయ్యి, నీకు అందకపోతే.
Come on come on Mahitha, come on.
Wow super Mahitha also thirty forty seconds just.
మీ అన్నని బీట్ చెయ్యి.
Oh బీట్ చేయాలి. ఫిఫ్టీ సెకండ్స్ అయినా ఓకే పర్లేదు, great because
Okay okay, we will help.
come on Mahitha, super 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 go. Wow done, super, well done. One minute one minute అన్నకి ఈక్వల్గా చేసావు, చిన్న పాప అయినా సరే జస్ట్ వన్ మినిట్లో ఫినిష్ చేసావు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మన లాస్ట్ పార్టిసిపెంట్ చించన. ఓకే, చించన కూడా హెల్ప్ చేస్తాము because she also small kid కాబట్టి. చించన నువ్వు బీట్ చేయాలి, హితేష్ హితేష్ అన్నను బీట్ చేసేయాలి.
సించనను అందరినీ బీట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు వరకు thirty seconds
Thirty highest Sara.
సారా, ఇప్పుడు వరకు తక్కువ టైం వచ్చేసి సారా, నువ్వు థర్టీ సారాని బీట్ చేయాలి, సరేనా? Okay, ready, let's start. Come on come on, super super
One count
super, cool cool, నిదానంగా.
two.
వావ్, ఇంకో ఫోర్ మోర్ ఫోర్ మోర్, ఓమ్మా సూపర్, ఫోర్టీన్ సెకండ్స్. నేను హెల్ప్ చేస్తాను, గ్లాసెస్ నీకు దగ్గర పడతాను. నిదానంగా, cool.
Wow,
Super super, just thirty seconds. Wow
ఏ ఇంకొకటి పెట్టి హితేష్ని బీట్ చేస్తావు.
super, ఇంకొకటి హితేష్ బీట్ చేస్తావు. Fast fast fast. Wow super, just thirty seven seconds, thirty seven seconds thirty eight thirty eight సెకండ్స్లో చించిన అయితే గేమ్ కంప్లీట్ చేసేసింది.
Wow, second Sinchana.
చిన్నపిల్ల అనుకున్నాను టైం తీసుకుంటాను అనుకున్నాను, బట్ చాలా ఎర్లీగా అయితే ఫినిష్ చేశారు. సూపర్ సూపర్. ఉన్నటువంటి పిల్లలు అయితే గేమ్ అయితే ఆడేశారు. సో మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరెవరు వచ్చారో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి సారా థర్టీ సెకండ్స్లో గేమ్ ఫినిష్ చేసింది. సెకండ్ వచ్చేసి చించిన థర్టీ ఎయిట్ సెకండ్స్లో ఫినిష్ చేసింది. థర్డ్ వచ్చేసి Hitesh thirty oh sorry fifty fifty సెకండ్స్లో ఫినిష్ చేశాడు.
Sorry fifty.
ఫోర్త్ మహిత వన్ మినిట్లో ఫినిష్ చేసింది. ఫిఫ్త్ వచ్చేసి Varnasri one minute eighteen సెకండ్స్లో ఫినిష్ చేసింది.
Varna.
ఇంకొక షాకింగ్ ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు నేను ఆడతాను, మా మిస్సెస్ ఆడతారు గేమ్ని. కాదే పిల్లల్లా కాదు, ఇక్కడ వచ్చేసి మాకు హ్యాండ్స్ యూజ్ చేయడానికి లేదు. ఓకే, హ్యాండ్స్ యూజ్ చేయడానికి లేకుండా ఓన్లీ మౌత్ తోటే బెలూన్ని ఎయిర్ని కంట్రోల్ చేస్తూ ఎయిట్ బెల్ ఎయిట్ గ్లాసెస్ని అయితే పెట్టాలి. Okay Uma ready?
Okay.
Okay, చేద్దాం. నేను చెప్పినట్టుగా ఇక్కడ సీక్రెట్ పనిష్మెంట్ అంటే ఏంటో తెలుసా? పనిష్మెంట్ ఓన్లీ వన్ నాకే కాదు, మీ అందరికి కూడా ఉంది. అదేంటంటే ట్యూషన్కి వెళ్ళాలి అందరూ. ఓకే, దసరా హాలిడేస్ దసరా హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పి తప్పించుకోవడానికి లేదు, ప్రతి ఒక్కరు ట్యూషన్కి వెళ్ళాలి.
దసరా హాలిడేస్లో ట్యూషన్ ఎవరు వెళ్తారు?
ఓకే, మనం ఫస్ట్ వచ్చిన సారాకైతే చాక్లెట్ ఇద్దాము. జెప్టోలో ఆర్డర్ పెట్టాము, చాక్లెట్ వస్తుంది, ఇద్దాం. ఓకే అమ్మా, వాళ్ళకైతే ట్యూషన్కి వెళ్ళడానికి పనిష్మెంట్ అయితే, మనకి మాత్రం పనిష్మెంట్ వచ్చేసి ఈ చిల్లీ. ఎవరైతే లాస్ట్ వస్తారో వాళ్ళైతే పక్కా ఈ చిల్లీ అయితే తినాలి. ఓకే, అలాగే గేమ్లో ఇట్లా పట్టుకోకూడదు, జస్ట్
ನೋಡ್ತಾರೆ.
అంటే పిల్లలు మాత్రం అలా పట్టుకోవచ్చు, మనం పట్టుకునేది లేదు. వన్.
ఇలా ఇలా చేయాలి, హ్యాండ్తో పట్టుకోకూడదు, అలా ఫినిష్ చేయాలి. ఓకే, ఇప్పుడు నా టర్న్, సెకండ్ నువ్వు.
ఓకే, పిల్లల్ని కూడా క్రాస్ చేయలేవు, సారాన్ని కూడా క్రాస్ చేయలేవు నువ్వు. సరే, నువ్వే ఫస్ట్ సారా మొత్తానికైతే. అంకుల్ మాత్రం నీకన్నా లాస్టే. నేను ఇంకా ఫిఫ్టీ సిక్స్టీ అలా వస్తానేమో, లైక్ వన్ మినిట్ క్రాస్ చేసేస్తానేమో.
One
Sinchana కన్నా లాస్ట్ వచ్చినావేమో. Forty six seconds.
Forty six.
forty six.
Okay, నాకు తెలిసి నువ్వైతే టూ మినిట్స్ తీసుకుంటావు అనుకుంటాను. ఓకే, బెలూన్ తీసుకొని గేమ్ ప్లే చేయి.
వాళ్ళేదో ఇలా పట్టుకున్నా నేను పట్టుకోకూడదా?
పట్టుకోకూడదు.
Okay,
Okay, timer reset, start. Oh, out, foul. Okay okay, retry, one more chance ఇస్తా నీకు.
ఇలా పట్టుకుంటే సరిపోతుంది, ఇది పట్టుకోకుండా ఎలా చేస్తా చెప్పు?
పట్టుకోకూడదు, పట్టుకుంటే
ఉండండి.
ఎట్లా అవుతుంది?
పట్టుకోకుండా చేయాలి.
Three two one start.
Start. అరే ఏంట్రా ఇది? గేమ్ ఆడమంటే ఏదేదో సౌండ్లు చేస్తున్నావు నువ్వు. Okay, no.
వెళ్ళు, నాకు సెట్ కాలేదు.
Okay, balloon change. Okay, మళ్ళీ రీసెట్. ఆ టైం
Three two one start.
ఒక్క గ్లాస్ కూడా పెట్టలేదు. Four seconds.
ఉండండి మళ్ళా.
Fourth attempt. పోయా పోయా.
నువ్వు నువ్వు నవ్విస్తావు దాన్ని.
నువ్వు కూడా నవ్వించుకో, నేను కూడా ఆడతాను.
అయితే నెక్స్ట్ టైం మళ్ళీ నువ్వు ఆడాలి, నవ్విస్తాను నేను.
మళ్ళీ ఆడతాను, మళ్ళీ కూడా ఆడతాను. కానీ
మీరంతా నాకు నవ్విస్తున్నారు అందుకే.
కానీ కమాన్. పోయా పోయా పోయా.
ఇంక చాలు, ఇప్పటికే ఎక్కువ అటెంప్ట్స్ ఇచ్చేసినావు నువ్వు, ఒక్కటి కూడా పట్టలేదు.
చూడు, అందరూ ఆడినప్పుడు మాత్రం ఎవరు నవ్వించలేదు. While I am playing, you people.
Okay, నేను కావాలంటే నెక్స్ట్ టైం ప్లే చేస్తాను, నువ్వు కూడా నోటించుకో.
Okay, welcome.
Okay, my balloon is there. చూడు, నేను చాలా ఈజీగా చేస్తాను.
Two one start.
Aunty నవ్వియండి Aunty. పోయింది అంకుల్, పోయింది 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 పోయింది, కింద పడిపోయింది అంకుల్, పడిపోతుంది. Oh my God.
Almost పడిపోయి ఆల్మోస్ట్ పడిపోయింది.
ఎంత చేస్తారంటే మీరంతా?
Oh my God.
Uncle, మీరు ఈక్వల్ టు నాకు.
ధమాల్ ధమాల్ డిష్.
ఓరి దీని ఆశ.
నేను చేశాను.
ఓకే, థర్టీ సెవెన్ సెకండ్స్ లో ఎన్ని? One two three four five six seven eight eight చేసావా? ఒకటి కింద పడింది కదా.
అది కూడా అబ్బా కింద పడింది, మొత్తం పడింది. ఓకే, నువ్వు ట్రై చేయి. నువ్వు ఎలాగైనా సరే ఈరోజు చేయాలి, లేదంటే రెడ్ చిల్లీ తినాల్సిందే. Sorry, green chilli.
అయ్యో,
We can encourage auntie. You have to encourage uh, somebody.
మధ్యలో బెలూన్
In center put balloon.
Two one
Uncle. Auntie, auntie, auntie.
అమ్మో అమ్మో, what a dedication.
పోయింది పోయింది పోయింది. Aunty, do fast. Aunty, చేయండి aunty.
గా గాలితో డన్. నువ్వు అయిపోయింది, ఓడిపోయినావు నువ్వు. ఇప్పటికే నీకు ఎక్కువ ఛాన్స్ ఎక్కువ ఛాన్స్ ఇచ్చినాము, అయిపోయింది.
Green chilli.
ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్నటువంటి ఈ గ్రీన్ చిల్లీని తినాల్సిందే.
తినండి.
Take it my wife, take it, take it and it eat it eat it.
How can I eat?
Only at least one bite.
Eat చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలా? తినాల్సిందే.
మరి మీరంతా ఎలా చేస్తారు?
చేయి పట్టుకున్నాం.
ఇలా పట్టుకున్నారా? ఓకే, నేను ట్రై చేయనా? ఇలా పట్టుకొని ట్రై చేయనా?
ఓకే, లాస్ట్ ఛాన్స్ నీకు. చేపట్టుకొని అలా పట్టుకొని నువ్వు వర్ణ కన్నా తక్కువ టైంలో చేయాలి.
ఇలా పట్టుకొని చేస్తా.
వర్ణ వన్ మినిట్ ఎయిటీన్ సెకండ్స్, నువ్వు దానికన్నా తక్కువ టైంలో చేయాలి.
Okay, let's start.
Chilli అయితే తినాల్సిందే.
One wait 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 wait.
Chilli ఎందుకు? ఇప్పుడు నేను విన్నది చిల్లీ ఎందుకు తినాలి?
వాళ్ళంటే కిడ్స్ కాబట్టి హ్యాండ్తో హోల్డ్ చేసినారు, నువ్వు ఉన్నావు అడల్ట్. ఒక నిమిషం, జెప్టో వచ్చింది అనుకుంటా, నేను వెళ్ళేసి జెప్టో కూల్ డ్రింక్ తీసుకొస్తా.
ఓకే,
ఓకే, మన జెప్టో కొరియర్ కూడా వచ్చింది. పార్టిసిపేటర్స్ అందరి కోసము థమ్స్అప్, విన్నర్ కోసము five star chocolate. Okay, game అయిన ఇదంతా వీడియో అయిన తర్వాత చాక్లెట్ ఇద్దాము, అందరము థమ్స్అప్ తాగుదాం.
అనుకో చాక్లెట్.
ఓకే, చేయలేదు.
ఓయమ్మో, అమ్మో, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ పడిపో.
ಯಾರು ಯಾರು ಔಟ್ ಆಗ್ತಾರೋ ಅವ್ರು chilli.
Aunty, you can do it,
నువ్వు ఎన్ని చేసినా సరే.
ಅದಕ್ಕೆ ಅಂತ ಸಿಕ್ಕಿರೋದು.
you can do it aunty.
Aunty, you can do it. ನೀವಿಲ್ಲ. My God. Aunty, you can do it. Do it, do it, aunty.
Wow.
Just twenty సెకండ్లో ట్వంటీ సెకండ్లో
Twenty seconds.
Twenty సెకండ్స్లో చేసేసింది మా ఆంటీ అయితే.
ఇలా అయితే చేయొచ్చు, బట్ అది చెయ్యి పట్టుకోకుండా అయితే చేయడం అయితే చాలా కష్టం.
సో నువ్వైతే ఇదైతే తినాల్సిందే ఇప్పుడు.
It is so hard.
ఓకే,
లాస్ట్ అటెంప్ట్ మాత్రం మీరు చేయలేదు కదా, అందుకే పనిష్మెంట్.
నువ్వు చే హోల్డ్ హోల్డ్ చేయకుండా చేయలేదు కాబట్టి ఓడిపోయినా కాబట్టి చిల్లీ అయితే తినాల్సిందే.
సో కొంచెం కొంచెమే.
కొంచెం ఓకే, కొంచెం కొంచెం అంటే ఇట్లా అది.
అది కారం.
ఈ చిల్లీస్ నెల్లూరు చిల్లీ ఇది. తిను. ఆకలి నేను చేసాను. ఎలా ఉందమ్మా టేస్ట్? స్వీట్గా ఉంది.
మండుతున్నట్టుంది.
నా చక్కెరలో ముంచుకొచ్చుకున్నావు కదా దీన్ని.
నీళ్ళు నీళ్ళు.
కారం.
ఓకే డన్, ఇదైతే అయిపోయింది. సో మన విన్నర్కి చాక్లెట్ ఇద్దాము.
అయిపోచేసి
నేను చెప్పినట్టుగా మన విన్నర్కి మనము చాక్లెట్ ఇస్తున్నాము, five star. So take it Sara, good, you played very well.
Thank you, uncle.
బొమ్మ.
So మిగిలిన వాళ్ళంతా డిసప్పాయింట్ అవ్వద్దు, మీకోసం కూడా ఇక్కడ ఉంది థమ్స్ అప్. మన జ్యూస్ గ్లాసెస్లో గ్లాసెస్ ఉన్నాయి, అందరము థమ్స్ అప్ తాగి అందరం జ్యూస్ తాగుదాము.
ఓకే,
సారా నీకు జ్యూస్ కావాలా? నీకు <laughs> ఓకే
ఇది ఇప్పుడే తెస్తావా?
ఓకే, కోల్డ్ కాఫ్ ఉండే వాళ్ళు మాత్రం తాగొద్దు, మళ్ళీ మీ పేరెంట్స్.
Weather
ఈ చిల్లీ తిన్న వాళ్ళకి ఇంకో గ్లాస్ ఫ్రీ.
నాకు టూ గ్లాసా? నేను చిల్లి తిన్నాను కాబట్టి.
నేను పనిష్మెంట్స్.
చూస్తా ఉండాలి అప్పటి నుంచి. Charlie.
Like, share, subscribe for Hanshu's family.
Okay, thank you guys, thank you for coming and playing the game. Thank you. Will meet up with the next game.
Next game. Okay, bye bye.
Okay, thank you guys, bye bye.
Bye.